ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము దేవుని చిత్తానికి లోబడిన యేసు అనేటువంటి పాఠాన్ని మనము ఈ వీడియోలో నేర్చుకుంటూ ఉన్నాం. ఈ పాఠాన్ని రెండు భాగాలుగా మనము నేర్చుకుంటాము. ఈ వీడియోలో మొదటి భాగాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చదివినట్లయితే, ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. యేసు ప్రభువారు యోహాను దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ప్రాయము ముప్పై సంవత్సరములు ఈడుగలిగినటువంటి వాడుగా దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనము గమనించినప్పుడు, యేసు బోధింపు మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు, ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను అంటాడు. ఇక్కడ ఈ లేఖనంలో యేసు ప్రభువారు తన పరిచర్యను ప్రారంభించే నాటికి ఆయన వయసు ముప్పై సంవత్సరములు ఈడుగలిగినటువంటి వాడుగా దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అంటే ముప్పై సంవత్సరాల ప్రాయంలో ఆయన బాప్తిసం పొంది యోహాను దగ్గర ఆయన బోధింపు మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పై ఏండ్ల ఈడు కలిగినటువంటి వాడుగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అయితే యోహాను బాప్తిసము ఎందు నిమిత్తము ఎందు నిమిత్తము యోహాను బాప్తిసం ఇస్తున్నాడు అని మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఆరో వచనము పదకొండవ వచనం మనం గమనించినప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉంది. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందు పొందుచుండిరి అంటాడు. అలాగే పదకొండవ వచనం మనం గమనిస్తే, మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను అంటాడు. అలాగే మార్కు సువార్త మొదటి అధ్యాయము నాలుగో వచనాన్ని మనం గమనించినప్పుడు, బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ మారు మనసు విషయమైన బాప్తిసము ప్రకటించుచూ వచ్చెను అంటాడు. ఇక్కడ ఈ యొక్క రెండు సువార్తల్లో యోహాను ఎందు నిమిత్తము బాప్తిసం ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని యొద్దకు బాప్తిసం పొందడానికి యోహాను దగ్గరికి ప్రజలు వస్తూ ఉన్నారు. యోహాను ఇచ్చేటువంటి బాప్తిసము మారు మనసు నిమిత్తమైన బాప్తిసం అన్నట్లుగా మనం మార్కు సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే యోహాను బాప్తిసము పశ్చాత్తాపం, పాపాలు ఒప్పుకోవడం, పాపక్షమాపణ సూచించే బాప్తిస్మం. కనుక ఇందు నిమిత్తము యోహాను బాప్తిసం ఇస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యం నుంచి మనము చూస్తూ ఉన్నాం. ఇక పాఠములో మొదటి భాగముగా మనం గమనించినట్లయితే యేసు పాపము లేని దైవకుమారుడు ఎందుకు బాప్తిస్మము పొందాడు? యేసు పాపము లేని దైవకుమారుడు ఎందుకు బాప్తిస్మం పొందాడు? యోహాను దగ్గరకు పరిసయ్యులు, అలాగే సద్దూకయ్యులు వీరందరూ కూడా బాప్తిసం పొందడానికి వస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు గలిలయ నుండి యొర్దాను దగ్గరున్న యోహాను వద్దకు ఎందుకు బాప్తిసం పొందడానికి వెళ్ళాడు? అంటే ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడైనటువంటి వాడయ్యుండి కూడా ఎందు నిమిత్తము బాప్తిసం పొందడానికి వెళ్ళాడు? ఆయన బాప్తిసం పొందడం ద్వారా ఈ లోకానికి ఏం తెలియజేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ మొదటి భాగంలో మనము గమనిస్తాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం గమనించినప్పుడు దూత మరియతో, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అంటాడు. ఇక్కడ మరియతో దూత మాట్లాడుతూ పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అనేటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. అంటే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక పరిశుద్ధమైనది, నీ గర్భాన పుట్టేటువంటి వాడు పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అని దూత మరియతో చెప్పడం అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాం. అంటే యేసు ప్రభు వారి యొక్క యేసు ప్రభు వారి యొక్క పుట్టుక పరిశుద్ధమైనది, ఆయన పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అనబడతాడు అని దూత మరియతో చెప్పడం అనేటువంటిది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా మనం గమనిస్తే, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అని అంటాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం గమనించినప్పుడు యేసు నా యందు పాపం ఉందని మీలో ఎవడు స్థాపించును అంటాడు. అంటే యేసు పుట్టుకలోను జీవితములోను పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం నుంచి మనము గమనిస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే యేసును దేవుడు మన కోసం పాపముగా చేసినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం గమనించినప్పుడు, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి ఎగినట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అంటాడు. అంటే ఇక్కడ ఈ యొక్క లేఖనాన్ని మనం గమనించినప్పుడు పాపం ఎరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అంటాడు. ఎవరి నిమిత్తం అంటే మనము దేవుని నీతి ఎగినట్లు పాపం ఎరగని ఆయన. అంటే యేసుప్రభు వారు పాపం ఎరగనటువంటి వాడు. ఆయన పుట్టుకలో పరిశుద్ధుడిగా మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఆయన పెరిగిన తర్వాత నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అనేటువంటి మాట ఆయన తన ముందున్నటువంటి సమాజంతో అలాగే లోకముతో ఆయన ఈ మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మూడోదిగా ఏమంటున్నాడంటే పాపమెరుగును ఆయనను మన కోసం పాపముగా చేసెను అని అంటే యేసు ప్రభు వారు పాపము ఎరగనటువంటి వాడు, పాపము ఎరగనటువంటి వాడుగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఇక నాలుగవదిగా మనవలే శోధింపబడి పాపము లేనివాడిగా ఉండెను అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని మనము చూసినట్లయితే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలె శోధింపబడినను పాపము లేనివాడిగా ఉండెను అంటాడు. ఇక్కడ యేసు ప్రభు వారు సమస్త విషయములలో మన వలె శోధింపబడినను అంటే మనం ఏ విధమైనటువంటి శోధన ఎదుర్కొంటామో ఆయన కూడా అదే విధమైనటువంటి శోధన ఎదుర్కొన్నట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. అంటే ఆయన ఒక మనిషికి ఏ విధమైనటువంటి శ్రమలు ఉంటాయో ఆ విధమైనటువంటి శ్రమలలో ఆయన శోధింపబడినా కానీ పాపము లేనివాడిగా, అంటే ఆయన ఆకలి విషయంలో శోధింపబడ్డాడు. అలాగే అపవాది ఆయనను మూడు విధాలుగా శోధించడం అనేటువంటిది మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో చూడగలం. అంటే ఆ ఆయన ఆయన శోధించిన ప్రతి శోధనలో కూడా యేసు ప్రభు వారు పాపం చేయలేదు. అంటే ఆయన మనవలు శోధింపబడినను, మనమైతే శోధింపబడినప్పుడు కొన్ని కొన్నిసార్లు తప్పిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు శోధింపబడలేదు. ఆయన శోధింపబడినా కానీ పాపము లేనివాడిగా ఉన్నట్లే దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తాము. అంటే ఆయన శోధనలో కూడా పాపము లేనివాడిగా దేవుని యొక్క వాక్యం నుంచి మనము చూస్తూ ఉన్నాం. ఇక ఐదవదిగా మనం గమనిస్తే పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూసినప్పుడు, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన హెచ్చైన వాడునైనా ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అంటాడు. అంటే యేసు ప్రభు వారి యొక్క జీవితము ఎలా ఉండేది అంటే పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మష నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అంటే ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు. ఆయన లోకంలో ఉన్నప్పటికీ కూడా పాపులలో చేరినటువంటి వాడు కాడు. ఆయన ఆయన ఎవరి కుమారుడు, ఆయన ఆయన పుట్టుక ఎటువంటి ఎటువంటిదో, ఆయన ఎటువంటి వాడో అనేటువంటి సంగతిని ఆయన తన జీవితంలో మర్చిపోలేదు. కనుక మనం గమనించినట్లయితే కొన్ని కొన్నిసార్లు మనము పాపులలో చేరేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. కానీ యేసుప్రభు వారైతే తాను దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని, తాను పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని ఎన్నడూ కూడా మర్చినటువంటి వాడు కాడు. ఆయన పాపులలో చేరినటువంటి వాడు కాడు. మనమైతే కొన్ని కొన్నిసార్లు పాపులలో చేరతాము. వారి మాటల్లో కానీ వారి క్రియల్లో కానీ కొన్ని కొన్నిసార్లు మనము పాలుపంపులు పొందేటువంటి పరిస్థితులు అనేవి కలుగుతూ ఉంటాయి. కనుక ఇక్కడ యేసుప్రభు వారి యేసుప్రభు వారి యొక్క జీవితాన్ని మనము పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఆయన లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిశుద్ధంగాను నిర్దోషిగాను నిష్కల్మషుడుగాను పాపులు చేరక ఏ విధంగా ప్రవి ప్రత్యేకంగా ఉన్నాడో ఆ విధమైనటువంటి పవిత్రమైన ప్రత్యేకమైనటువంటి జీవితము ఈనాడు ప్రతి క్రైస్తవుడు కూడా జీవించవలసినటువంటి వాడై ఉన్నాడు. కనుక ఈనాడు క్రైస్తవుడు క్రైస్తవుడైనటువంటి మనము ఎలా జీవిస్తున్నాం? కనుక యేసుప్రభు వారి యొక్క జీవితము ఈ విధంగా లోకంలో ఆయన ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి జీవితము ఎలా జీవించాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తాము. ఇక ఆరోదిగా మనం గమనిస్తే ఆయన పాపము చేయలేదు, ఆయన నోటన ఏ కపటమును కనబడలేదు అంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు అంటాడు. అంటే ఆయన పాపము చేయలేదు, ఆయన నోటన ఏ కపటం కూడా లేదు. అంటే ఆయన మాటలో కూడా కపటం అనేటువంటి లేదు, కపటమైనటువంటి మాటలు ఆయన మాట్లాడిన వాడు కాడు. కనుక ఈనాడు క్రైస్తవుల్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు కపటమైనటువంటి మాటలు, కొన్ని పాపములు పడిపోయేటువంటి సందర్భాలు, కపటమైనటువంటి మాటలు, అంటే ఇక్కడ మాటలు అక్కడికి చెప్పటం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, లేకుంటే మాటలు మార్చి చెప్పటం, మాటలు మార్చి చెప్పి తెలివిగా మాట్లాడుతున్నాను అనేటువంటి విషయాన్ని అనుకుంటూ ఉంటారు. కానీ కపటమైనటువంటి మాటలు చేయకపోయినా కానీ చేశామని అని చెప్పుకునేటువంటి మాటలు. కనుక ఈ విధమైనటువంటి మాటలు నేటి క్రైస్తవుల్లో మనం చూడగలం. అయితే యేసు ప్రభు వారు యేసు ప్రభు వారి నోట ఏ కపటము లేదు అంటే ఆయన ఎంత పవిత్రుడిగా పరిశుద్ధంగా జీవించాడో అనేటువంటి విషయాన్ని మనం ఈ లేఖనంలో గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభువుకు పశ్చాత్తాపం, పాపాలు ఒప్పుకోవటం, క్షమాపణ ఇవేవీ అవసరం లేదు. కనుక ఇంత పవిత్రంగా జీవించినటువంటి యేసు ప్రభు వారు మరి ఎందుకు యోహాను దగ్గరకు బాప్తిసం పొందడానికి వచ్చాడు అని మనం గమనిస్తే, ఎందుకు ఆయన బాప్తిసం పొందాడు? కనుక బాప్తిసము ఎవరి కోసం ఏర్పాటు చేయబడింది అని అంటే పాపి కోసము, పాపాలు చేసినటువంటి వారు దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి యోహాను ద్వారా యోహాను బాప్తిసం ఇస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే మరి యేసు ప్రభు వారు ఎందు నిమిత్తం ఆయన బాప్తిసం పొందాడు? ఆయన బాప్తిసం పొందాడు అంటే ఒకవేళ పాపం చేశాడా అని మనం గమనించినట్లయితే, మనం చదువుకున్నటువంటి ఈ లేఖనాలన్నింటిలో కూడా యేసు ప్రభు వారు ఎక్కడా కూడా పాపం చేసినటువంటి వాడిగా మనము చూడం. అంటే ఆయన పుట్టుకలో కానీ, ఆయన జీవితంలో కానీ, ఆయన నోట కానీ ఏ విధమైనటువంటి పాపము లేనటువంటి వాడిగా మనము చూస్తాము. అయితే యేసు ప్రభు బాప్తిసం పొందడానికి పశ్చాత్తాపం, పాపాలు ఒప్పుకోవడం, క్షమాపణ ఇవేవి అవసరం లేదు. మరి అలాగైతే యోహాను ద్వారా బాప్తిసం పొందాలని ఎందుకు వచ్చాడు? కనుక ఎందుకు వచ్చాడు అని మనం గమనించినట్లయితే ఈ మాటకు పదిహేనవ వచనంలో దీనికి సమాధానం అనేది మనం చూడగలం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో, యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఎలాగ నెరవేర్చడం మనకు తగినదని అతనితో ఉత్తరం ఇచ్చిన కనుక అతడు అలాగున కానిచ్చెను అంటాడు. నీతి యావత్తు అంటే ధర్మం యావత్తు, ధర్మం యావత్తు ఎలాగ జరగవలసి ఉన్నది అంటే దేవుడు ఒక ధర్మాన్ని ఏర్పాటు చేశాడు. అదేమిటనంటే దేవుని రాజ్యంలో ప్రవేశించాలనే ప్రతి ఒక్కరూ కూడా బాప్తిసం పొందాలి. మరైతే యేసు ప్రభు వారికి ఎందుకు బాప్తిసం అని అంటే ఆయన పాపము చేసి బాప్తిసం పొందడానికి రాలేదు, కానీ ఆయన దేవుని యొక్క ధర్మం, దేవు దేవుని యొక్క నీతిని నెరవేర్చడానికి, దేవుని ఆజ్ఞను నెరవేర్చడానికి ఆయన బాప్తిసం పొందడానికి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంటే ఆయనను ఎంతమంది అయితే వెంబడించబోతూ ఉన్నారో వారందరికీ ఆయన మాదిరిగా, అంటే యేసు ప్రభు వారు దేవునికి ఏ విధంగా అయితే లోబడ్డాడో అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా తండ్రి అయిన దేవునికి లోబడి ఆయన ఆజ్ఞలు పాటించ పాటించవలసినటువంటి వారుగా ఉండాలని పాపం ఎరగనటువంటి యేసు ప్రభు వారు దేవుని ఆజ్ఞకు లోబడి అక్కడ బాప్తిసం పొందడం అనేటువంటిది మనం చూస్తాం. కనుక యోహాను కూడా అంటాడు, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడై ఉండగా నువ్వు నా దగ్గరకు బాప్తిసం పొందుతా పొందడానికి వస్తున్నావా అని అంటే ఆ మాటకు ఆయన అంటాడు, నీతి యావత్తు ఎలాగూ జరగవలసి ఉన్నది కనుక ఇప్పటికి ఎలాగూ కానిమ్ము. అంటే నీతి యావత్తు దేవుని రాజ్యంలో ప్రవేశించాలనే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధమైనటువంటి ధర్మాన్ని అనుసరించాలి, పాటించాలి అనేటువంటి దానికి యేసు వారు ముందుగా ఆయన విధేయత చూపినటువంటి వాడిగా మనము చూస్తా ఉన్నాం. కనుక క్రీస్తుని ప్రియమైన వారులారా, ఈనాడు మనము దేవుని మాటకు విధేయత చూపుతున్నామా? మనము దేవుని ఆజ్ఞకు లోబడుతున్నామా? కనుక యేసు ప్రభు వారు ఆయన దేవుని కుమారుడు అయి ఉన్నప్పటికీ కూడా, ఆయన పరిశుద్ధుడు అయి ఉన్నప్పటికీ కూడా దేవుని మాటకు విధేయత చూపాడు. ఈనాడు మన జీవితాల్లో దేవునికి ఎంత విధేయత చూపుతూ ఉన్నాం? మనము దేవునికి విధేయత చూపుతూ ఇతరులకి మాదిరిగా ఉంటూ ఉన్నామా దేవుని పరిచర్యలో? ఎప్పుడైతే మనము విధేయత చూపుతామో అప్పుడు నూతనంగా వచ్చేటువంటి వారు వారు ఎక్కువగా దేవునికి విధేయులయ్యే అయ్యే అవకాశం అనేటువంటిది ఉంటుంది. కనుక మనమే దేవుని మాటకు విధేయత చూపకపోతే ఇంకెవరు విధేయత చూపుతారు? కొత్తగా వచ్చేవారు విధేయతగా ఉండగలరా అని అంటే ఉండలేరు. కనుక యేసుప్రభు వారు ఆయన తనను వెంబడించేటువంటి వారికి మాదిరిగా ఉన్నాడు. అలాగే మనము నూతనంగా వచ్చేటువంటి వారికి మాదిరిగా ఉండే విధముగా ఆయన తన జీవితాన్ని మనకి ఆదర్శవంతంగా ఉంచాడు. కనుక ఈనాడు క్రైస్తవులమని చెప్పుకునేటువంటి మనందరం కూడా ఇతరులకి మాదిరికరంగా, ఇతరులు దేవునిలోకి వచ్చే విధంగా మన మాదిరిగా అటువంటి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి జీవితము జీవించి దేవునికి విధేయులమై దేవునికి విధేయత కలిగినటువంటి వారిగా ఉండాలని మనం చేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే రెండో భాగాన్ని మరొక వీడియోలో వింటాము. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. మీ అందరికీ నా వందనాలు.